Hi, hello, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్ అయితే ఉందండి. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మినీ కలెక్షన్కి అయితే లైక్ కూడా ఇచ్చేసేయండి. లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మీ లైక్ ఇస్తేనే నా వీడియో అయితే వైరల్ అవుతుంది. బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. మినీ కలెక్షన్లో అయితే మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ని ఆల్ అని క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అయితే ఇవి వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారు, బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి స్పిన్నర్ బ్లాక్ బీడ్స్ అండి, స్పిన్నర్స్ అనమాట. మీకు లెంత్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంటుంది. 16 17 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ ఇలా ఉంటుంది. WhatsApp number అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి అందరూ కూడా. ఇది వచ్చేసి స్పిన్నర్స్ అనమాట. స్పిన్నర్స్కి మీరు చిన్న చిన్న సింపుల్ సింపుల్ లాకెట్స్ ఏవైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ లాకెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడండి. మంచి లుక్ అయితే ఉంటుంది. మీకు ఇంకా లెంత్ కావాలి అని అనుకుంటే ఇక్కడ మీరు ఏవైనా సరే చిన్న బీడ్స్, ఒపెక్ బీడ్స్ కానీ ఏవైనా సరే కట్టుతీగతో నల్లి డైరెక్ట్ అటాచ్ చేసి కూడా వేసుకోవచ్చు. వీటికి కమ్మలు కూడా వచ్చాయండి, కమ్మలు ఇలా ఉంటాయి. చాలా బాగుందండి ఈ లాకెట్ అయితే, చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది. మీరు స్పిన్నర్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి, ప్లెయిన్ స్పిన్నర్స్ కూడా. ఇలా మేకింగ్ చేసిన బ్లాక్ బీడ్స్ కూడా అటాచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇవి 6 లైన్స్ అలా ఉన్నాయండి. స్పిన్నర్స్ అయితే 6 లైన్స్ అలా ఉన్నాయి, సింగిల్ లైన్స్. ఇది కాస్ట్ చెప్తా. ఇది సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీస్ 2 పీసే ఉందనుకుంటా. 240 రూపీస్ పడుతుందండి. 240 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 240 shipping extra. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది చూడండి. బ్లాక్ బీడ్స్కి ఇలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. లేదు మీరు డైరెక్ట్ కూడా స్పిన్నర్స్కి అయినా సరే అటాచ్ చేసుకోవచ్చు అండి. ఎలా అయినా సరే మీరు వేసుకోవచ్చు. క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికి కావాలి అన్నా వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ ఈ స్టాక్ రావడానికి 1 వీక్ పడుతుందండి. అలాగే స్పిన్నర్స్ లైన్ అండి. స్పిన్నర్స్ లైన్ అయితే మీకు తెలుసు. మీకు స్పిన్నర్స్ లైన్ ఇది వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. స్పిన్నర్స్ అండి ఇవి, స్పిన్నర్స్తోని మేకింగ్ చేయించారు. ఇలా ఉంటుందండి. 2 mm సైజు స్పిన్నర్స్ అండి. 2 mm స్పిన్నర్స్ అండి. 60 రూపీస్ లైన్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, ఇది అయితే సింగిల్ పీస్ అయితే తెప్పించామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంటుంది. దసరాకైతే హాఫ్ శారీ మీద పెట్టుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. హాఫ్ శారీ మీద కానీ, శారీస్ పైన కానీ, జిమ్మిచూ శారీస్ పైన కానీ ఇలాంటి హారం ఒకటి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చౌకర్ అండి. చౌకర్ ఇలా ఉంటుందన్నమాట. మీకు కమ్మలు కూడా వస్తాయండి. కమ్మలు కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది. సిల్వర్ పాలిషింగ్లో వస్తుంది. కలర్ అయితే ఏమీ పోదండి. సిల్వర్ పాలిషింగ్ కాబట్టి ఇలానే ఉంటుంది. మీరు కవర్లో పెట్టేసుకొని పెట్టుకోవాలి అండి. చాలా బాగుంటుంది. టోటల్గా వైట్ స్టోన్స్ అండి. Stones light pink, water blue colour స్టోన్స్తోనైతే చేయించారనమాట. ఇలా ఉంటుందండి. రెడీమేడ్ ఐటమ్ అండి. ఎవరికైనా ఈ చౌకర్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ పీసే ఉందండి. ఆర్డర్ పర్పస్ తెప్పించాము. మీలో ఎవరికైనా ఈ ఐటమ్ నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి. సింపుల్గా హాఫ్ శారీ పైకి కూడా మీకు దసరాకి అయితే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇలా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ ఇలా ఇస్తాం కదండి. ఇచ్చిన దాంతోపాటు మీరు ఇంకేమైనా ఆర్డర్ చేసుకున్నా కూడా పంపిస్తామండి ఫ్రీ షిప్పింగ్లోనే. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. థ్రెడ్ ఇస్తామండి. బ్యాక్ సైడ్ వచ్చేసి సిల్వర్ కలర్ థ్రెడ్ వస్తుంది. ఇలా ఉంటుంది. పెట్టుకున్న తర్వాత మీరు చెప్పండి, అసలు మాటలు ఉండవు. చాలా మంచి లుక్ ఉంటుంది. ఇది కూడా లాకెట్ అండి. సింగిల్ లాకెట్ అయితే ఉంది. కింద మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చారండి. పైన మీకు అటాచ్ చేసుకోవడానికి 2 రింగ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మీరు ఈ బ్లాక్ బీడ్స్కైనా అటాచ్ చేసుకోండి. లేదు అనుకుంటే మన దగ్గర స్పిన్నర్స్లో డబల్ లైన్ కూడా ఉన్నాయి. మీకు డబల్ లైన్ వచ్చేసి 115 రూపీస్ పడుతుందండి డబల్ లైన్వి. ఏవి కావాలి అనుకున్నా అవి బుక్ చేసుకోండి. ఈ దానికి కూడా బాగుంటుంది. మీరు డబల్ లైన్ ప్లెయిన్ కూడా తీసుకోండి. ప్లెయిన్ సింగిల్ లైన్ మీకు 50 రూపీస్ పడుతుంది. 20 ఇంచెస్ లెంత్ ఉంటుందండి ప్లెయిన్వి, 2 లైన్స్వి. ఇది కావాలి అనుకుంటే ఇలా తీసుకోండి. చాలా బాగుంటుంది. ఇది సింగిల్ లాకెట్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 190 రూపీస్ అండి. 190 రూపీస్ పడుతుంది. సింగిల్ లైన్ ఉందండి. స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్లో అయితే మీరు స్క్రీన్ షాట్తోనే పెట్టండి. ఎందుకంటే మీరు ఏం ఐటెం బుక్ చేసుకుంటున్నారు అనేది నాకు తెలియాలి కదా. మెసేజ్ పెడితే నాకు లక్ష్మీ లాకెట్ అంటే లక్ష్మీ లాకెట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఏది అనేది అర్థం కాదు. మీరు ఇలా స్క్రీన్ షాట్ పెడితే బాగుంటుందండి. ఓకేనా? చూడండి, ఇదైతే ఉందండి. ఇది సింగిల్ పీస్ అయితే ఉంది రాణిహారం లాకెట్. ఇది కూడా మీరు బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మీ ఇష్టము. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్ షుగర్ దేనికైనా సరే మీరు అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు.
మీరు దీనికి కూడా వేసుకోవచ్చండి. సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇందులో ఎవరో అడిగారు, స్టాక్ లేదని చెప్పాము. మళ్ళీ ఇది ఒక పీస్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రాణిహారం లాకెట్ స్మాల్ సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఓకేనా? వేసుకున్న తర్వాత లుక్ బాగుంటుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి, రింగ్స్ అయితే ఇచ్చారండి. మీరు గుట్ట పూసలు ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. దీనికి కూడా ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇవి సైడ్ బ్రోచర్స్ అయితే ఉన్నాయండి. ఇలా వస్తాయి. మీరు చంద్రహారం చైన్ లాగైనా సరే మేక్ చేసుకోవచ్చు. లేదనుకోండి బీడ్స్కైనా సరే మీరు మేకింగ్ చేసుకోవడానికి అయితే 4 రింగ్స్ అయితే ఇచ్చారండి. ఇవి 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 120 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ పీసు. ఇలా వస్తుంది. 120 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. 2 పీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి కావాలన్నా 2 పీస్ అయితే తీసుకోండి. మీరు ఇలా చౌకర్ లాగా అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. లేదనుకోండి సైడ్ బ్రోచర్ లాగా కూడా మీరు 2 తీసుకొని 2 అయినా సరే మీరు వేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. 2 పీసే ఉన్నాయండి. కలర్స్ అయితే ఏమీ లేదు. ఇది 1 పేర్ అయితే 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి చాలా మంచి లాకెట్ అండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా డిటాచబుల్ లాకెట్ ఉంటుంది. పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. డైరెక్ట్ అటాచ్ చేసుకోవడానికి కూడా రింగ్స్ అయితే ఇచ్చారు. కింద మీరు మేక్ చేసుకున్నా బాగుంటుంది, చేసుకోకున్నా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇది హోల్స్ లాగా కాకుండా డిజైన్ లాగా ఇచ్చారు. మీరు సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవాలనుకుంటే ఇలా రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. కింద అయితే మేకింగ్ చేసుకోవడానికి సపరేట్గా ఇలా రింగ్స్ అయితే ఇవ్వలేదు, ఇలా ఇచ్చారండి. బాగుంటుంది. దీనికి కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయి. వీటికి ఇలా మధ్యలో గొట్టాలైతే ఇలా మధ్యలో ఇచ్చారండి. అన్నిటికీ కొంచెం పైకి ఇలా ఇస్తారు కదా, వీటికి మాత్రం మిడిల్లో ఇచ్చారండి. మిడిల్లో ఉంది. మనకి చౌకి పెట్టుకుంటే మిడిల్లో ఉండిపోతుంది అనమాట. ఇక్కడ పైన ఇస్తే కొంచెం మీకు జారుతుందేమో అని అడుగుతారు కదా నన్ను, అలా కాకుండా వీటికైతే మధ్యలో ఇచ్చారండి. ఇది ఎవరైనా బుక్ చేసుకుంటే వీటికి సీలలు అయితే అడగండి, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. పిస్తా గ్రీన్ కలర్ ఒకటి ఉంది, ఇది ఒక పీస్ అయితే ఉందన్నమాట. 2 పీస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. Minni Collections అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. స్మాల్ లాకెట్స్ అనమాట. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చినట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు షుగర్ బీడ్స్కైనా సరే మీరు డిటాచబుల్ కాబట్టి మధ్యలోంచి దూర్చుకోవచ్చు అండి.
299 పడుతుందండి. 299, 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి లాకెట్స్లో అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి ప్లీజ్. రిప్లై ఇవ్వట్లేను అని అస్సలు మీరు ఇబ్బంది పడకండి. ఎందుకంటే నేను కొంచెం బిజీ ఉండడం వల్ల రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అలా అనేసి. ఇది పిస్తా గ్రీన్ కలర్ ఉంటుంది. మీకు వాటర్ బ్లూ కలర్కి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు అండి. 299 అండి. 299 రూపీస్ పడుతుంది. ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. కొంచెం రిప్లై ఇవ్వడానికి నాకు టైం పడుతుందండి. ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నాను. నేను బయటికి వెళ్ళడం వల్ల, ఫోన్ ఇంట్లో ఉండడం వల్ల నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఎవరు కూడా ఏం టెన్షన్ పడకండి. మీకు నేను రిప్లై కొద్దిగా లేట్ ఇవ్వచ్చు. రిప్లై ఇవ్వకపోతే మీరు మళ్ళీ ఒకసారి మెసేజ్ పెట్టండి. ఒకసారి లేదనుకోండి మిస్డ్ కాల్ ఇవ్వండి, చూసుకొని నేను మెసేజ్ చేస్తాను. చాలా బాగుంటుందండి. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇవి 2 లాకెట్స్ కూడా చాలా బాగున్నాయండి. దేనికదే సూపర్గా ఉంది. ఏదైనా సరే మీ ఇష్టం అండి. ఇవి వచ్చేసి షైనింగ్ బీడ్స్ అండి. షైనింగ్ బీడ్స్లో అయితే ఇవి డ్రమ్ షేప్ బీడ్స్ ఒకటి అవైలబుల్ ఉన్నాయి. ఇవి డ్రాప్ షేప్ మోడల్ ఒకటి అవైలబుల్ ఉన్నాయండి. 5 mm సైజ్ ఉంటుందండి. ఈ బీడ్స్ వచ్చేసి 5 mm beads, 5 mm size ఉంటుంది. లేత గ్రీన్ కలర్ ఉంటుందండి. లేత గ్రీన్ కలర్ ఉంటుంది. మీకు ఏది కావాలి అన్నా నాకు కాస్ట్తో పెట్టేసి మీకు డ్రమ్ షేప్ కావాలా, డ్రాప్ షేప్ కావాలా అనేది పెట్టండి. 50 రూపీస్ లైన్ పడుతుంది. 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 ఇంచెస్ లెంత్ ఉంది. ఇదైతే 13 ఇంచెస్ లెంత్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో కూడా స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది. ఓకేనా. ఇవి వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ అండి. Onyx night blue colour అండి. నైట్ బ్లూ అంటే డార్క్ బ్లూలోనే ఇది నైట్ బ్లూ, బ్లాక్ బ్లూ ఉంటుంది కదా, డార్క్ బ్లూ అనమాట. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి లాకెట్ అండి. లాకెట్ అయితే చాలా బాగుంది. డ్రాప్ షేప్లో వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా హుక్ అయితే ఉందండి. మేకింగ్ చేసుకోవడానికి కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. కింది సైడ్ కూడా ఇలా రింగ్స్ అయితే వచ్చాయండి. మీరు ఏవైనా సరే మేకింగ్ చేసుకునే వాళ్ళైతే మీరు నచ్చినట్లయితే మేకింగ్ చేసుకోండి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు ఈ లాకెట్ ఈ బీడ్స్కైనా సరే 2 లైన్స్కైనా సరే మీరు వేసుకున్న చాలా బాగుంటుందండి. ఇలా కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం షుగర్ బీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మీరు గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కాబట్టి మీరు గ్రీన్ కలర్కైనా సరే వేసుకోవచ్చు అండి. లాకెట్ దేనికైనా వేసుకోవచ్చు అండి. ఓకేనా? దీనికి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇవి 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంది. మీరు ఒకసారి షైనింగ్ కూడా చూడండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, గోల్డ్ పాలిషింగ్‌లో ఉంటుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ అండి. ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫుల్ స్టోన్ వర్క్ ఉంది. మంచి లుక్ అయితే ఉందండి. మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి 390 రూపీస్ పడుతుందండి. కమ్మలైతే లేవు. సింగిల్ పీస్ 390 రూపీస్ పడుతుందండి. మీకు పట్టుకుంటేనే చూడండి ఎంత మంచి లుక్ అయితే ఉందో. 390 పడుతుందండి. ఓకేనా? మీకు ఈ లాకెట్ వచ్చేసి 450 అలా పడుతుందండి. మినీ కలెక్షన్‌లో అయితే హోల్సేల్‌కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు ఏ లాకెట్ కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది గ్రీన్ కలర్ అండి. స్టోన్స్ చూడండి ఎంత బాగున్నాయో. 390 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇట్లా ఉంది చూడండి. నేను ఇందులో ఒకటి తీసుకున్నానండి, నాకు కావాలి అని. ఇది వచ్చేసి మల్టీ కలర్ వచ్చిందనమాట. ఇది టోటల్‌గా మనకు సింగిల్ కలర్ రాకుండా పింక్ గ్రీన్ వచ్చిందండి. పింక్ గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇది చూసి నేను కాస్ట్ చెప్తానండి. అంతగా ఐడియా లేదు నాకు ఇది. బ్యాక్ సైడ్ అయితే రింగ్ లేదండి. డైరెక్ట్ దేనికైనా సరే మీరు ఇలా అటాచ్ చేసుకోవచ్చు అండి. దేనికైనా సరే అటాచ్ చేసుకోవచ్చు. కింద మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. నక్షి పాలిషింగ్‌లో వస్తుందండి. చాలా బాగుంటుంది. గోల్డ్ పాలిషింగ్ కన్నా ఎక్కువ నక్షి పాలిషింగ్ ప్రీమియం క్వాలిటీ అడుగుతున్నారు. చాలా బాగుందండి. మీరు చూడండి. మ్యాట్‌లోనే నక్షి పాలిషింగ్ వస్తుందండి. ఇది వచ్చేసి స్మాల్ సైజు రామ్ పరివార్ లాకెట్ అండి. స్మాల్ సైజు రామ్ పరివార్ లాకెట్ గోల్డ్‌లో మ్యాట్ పాలిషింగ్‌తోని వస్తుందండి. 190 రూపీస్ పడుతుందండి. 190 పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. నక్షి పాలిషింగ్‌తోని వస్తుంది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా మీకు గోల్డ్ సేమ్ గోల్డ్ లాకెట్ లానే ఉంటుందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఇచ్చారు. పైన కూడా ఇలా రింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఇలాంటి వాటికైనా సరే, లేదనుకోండి బ్లాక్ బీడ్స్‌కైనా సరే మీరు అటాచ్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది. కమ్మలు అయితే లేవండి. 190 రూపీస్ పడుతుంది. రామ్ పరివార్ లాకెట్ సింగిల్ పీసే ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. ఇవి ఇలా ఉంటాయండి. ఇలా ఉంటాయన్నమాట బీడ్స్. ఈ షేప్‌తోని ఉంటాయి. ఈ బీడ్స్‌తోని ఇలా మీరు మిడిల్‌లో ఇలా మేక్ చేసుకొని వేసుకుంటున్నారండి. నా దగ్గర కూడా ఉంది. ఇలా మేక్ చేసుకొని వేసుకుంటారు. చాలా బాగుంటుందండి. ఇలా ఇలా 3, 3 యూస్ చేసుకుంటారు. స్టెప్ మాలలా కూడా మేకింగ్ చేసుకొని వేసుకుంటారండి. ఇలా కూడా వేసుకుంటారు. స్టెప్ లాగా. ఇలా మిడిల్‌లో స్టెప్ మాలలాగా చేసుకోవచ్చండి. ఇలా వస్తుందన్నమాట. ఇవి బీడ్స్ ఉండవు. మధ్యలో వేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది మైక్రో గోల్డ్ పాలిష్.
లేదనుకోండి సైడ్కి కూడా వేసుకుంటారండి. సైడ్కి కూడా ఇలా వేసుకుంటారు. ఇలా కూడా వేసుకొని వేసుకుంటారు. చాలా బాగుంటుందండి ఇవి మేకింగ్ అయితే. సేమ్ మనం నక్షి బాల్స్ యూస్ చేసుకున్నట్టే మధ్యలో యూస్ చేస్తారు. ఇవి కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి వేసుకుంటే మాత్రం. ఇవి సింగిల్ పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవైతే. మైక్రో గోల్డ్ పాలిష్ 5 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్. ఎవరైనా బీడ్స్కు సింపుల్గా ఏమీ వేసుకోకుండా సింపుల్గా ఇలా మేక్ చేసుకొని వేసుకోవాలి అనుకుంటే ఇలా వేసుకోవచ్చు అండి. గోల్డ్లో ఉంటుంది, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇలా ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూపించిన లాకెట్స్లో మీకు ఏవైనా నచ్చితే ఇలాంటి బీడ్స్కైనా సరే లాకెట్స్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇవి స్టోన్ బీడ్స్ అండి, ఇలా ఉంటుంది షైనింగ్ అయితే. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Minni Collections అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లాకెట్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇంకా అందులో ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా? Thank you అండి. ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి. బాయ్.